హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజు అయితే ఎంతో సింపుల్ ప్రాసెస్లో మనమైతే ఫిష్ ఎగ్ అనేది ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చేపల గుడ్లు అండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మా సైడ్ అయితే శన అంటాం మేము. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నీచు వాసన అనేది రానే రాదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది. పిల్లల కాంచి పెద్దల వరకు చాలా ఇష్టపడి తింటారు కదా. ఇది అయితే ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా అయితే చెనా అనేది తీసుకోండి. చూడండి, ఒక పావు కేజీ రాకు ఉంటుంది. తీసుకొని దీన్ని అయితే అలా పక్కన వేసుకుందాం. ఇప్పుడైతే దీనికోసం అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే నూనె అయితే పోసుకుందాం. పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తర్వాత మిర్చి కూడా వేసుకుందామండి. వేసుకొని మిగతా కూడా వేసుకుందాం. కరివేపాకు, అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, పచ్చి ఉల్లిపాయలు కాడలు వేసుకొని ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని వీటిని అయితే కొద్దిసేపు నూనెలోకి మంచిగా ఫ్రై కానిద్దాం. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేంత వరకు వేయించుకుందామండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకొని మనం ముందుగా చూసి పెట్టుకున్నాం కదా చైనా ఫిష్ గుడ్లు అండి, వాటిని అయితే వేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి అలా కలిపినట్టు చేద్దాం. కొద్దిగా ఇట్లా నేను ఇలా కలిపినట్టు చేసుకొని ఇప్పుడు పైనుంచి అట్లనే మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఒక్క 2 నిమిషాల తర్వాత మనకైతే కింది వైపు కొద్దిగా అయితే చూడండి ఉడికిపోయినట్టు కనిపిస్తుంది కదా. మరోవైపుకి అయితే తిప్పేసుకుందాం. వేసుకొని మరొకసారి అయితే మూత పెట్టుకుందామండి. పెట్టుకుంటే మనకు మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా కొద్దిసేపటి తర్వాత మరి కొద్దిగానైతే ఉడికిపోయింది కదా. ఒకసారి అయితే మరొకసారి తిప్పి వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం దీన్ని కలుపుకుంటూ వేయించుకుందామండి. వేయించుకుంటే మనకు మాడకుండా అడగానేది అంటుకోకుండా మంచిగా ఈజీగా తొందరగా వేగిపోతుంది. చూడండి, ఇలా కలిపేసుకున్నాక చూడండి పొడి పొడిగా అయితే అవడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే మనం పైనుంచి కారాన్ని అయితే వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు కారం చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం అయితే కలుపుకుందామండి. చైన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. నీచు వాసన అస్సలే రాదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తూనే అర్థమైపోతుంది కదా. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే లాస్ట్లోకి కొత్తిమీర అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని లాస్ట్లోకి దింపేసుకుందామండి. దింపేసుకుంటే మనకు చాలా చాలా టేస్టీ రెసిపీ అయితే రెడీ. ఒకసారి అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సింపుల్ ప్రాసెస్లో మనకు రెసిపీ అనేది మీకైతే చూపిస్తున్నాను. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching అండి.